నియోజకవర్గ అభివృద్ధితో పాటు క్రీడలను ప్రోత్సహించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు అన్నారు. ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లి గ్రామంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే రాష్ట్రస్థాయి వాలీబాల్ టోర్నమెంట్ను పునఃప్రారంభిస్తున్నట్లు అమలాపురం ఎమ్మెల్యే తెలిపారు. ఐదేళ్ల నుంచి దీనిని నిర్వహించకపోవడంతో మాజీ జెడ్పీటీసీ దేశంశెట్టి లక్ష్మీనారాయణ ముందుకు రావడంతో మరింత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. వచ్చే నెల ఇరవై ఆరవ తేదీ నుండి నాలుగు రోజుల పాటు ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పటికే బీచ్ వాలీబాల్తో సంక్రాంతి ఉత్సవాలను అద్భుతం చేశామన్నారు. ఈ సందర్భంగా టోర్నమెంట్ లోగోను కూటమి నేతలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆమ్డా చైర్మన్ అల్లాడ స్వామినాయుడు, మెట్ల రమణబాబు, మాజీ ఎమ్మెల్యే చిల్లా జగదీశ్వరి, యాళ్ల దొరబాబు, చిక్కాల గణేష్, బొర్రా ఈశ్వర్రావు, గునిశెట్టి చిన్నబాబు, కల్వకొలను తాతాజీ, గంధం పల్లంరాజు, ఏడిద శ్రీను, పద్మనాభం, ఆకుల బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. గొల్లవెల్లి అంటే ఈ యొక్క జాతీయ స్థాయి క్రీడలు నిర్వర్తించడానికి గొల్లవెల్లి అంటే జాతీయ స్థాయిలో క్రీడలు నిర్వహించడంలో చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి గ్రామం ఇది. ఒకనాడు జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమాలు జరిగితే తర్వాత హోంశాఖ మాజీ హోంశాఖ మాత్యులు శాసనసభ్యులు ప్రస్తుత శాసనసభ్యులు రాజప్ప గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయికి ఇక్కడ మొట్టమొదటిసారిలో ఈ వాలీబాల్ ఈవెంట్ జరిగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం తర్వాత ఐదేళ్ళు గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత మళ్ళీ ఆగిపోయినటువంటి కార్యక్రమాన్ని తిరిగి నిర్వహించాలని దేశంశెట్టి లక్ష్మీనారాయణ గారు, అరిగెల నానాజీ గారు ముందుకొచ్చి గ్రామస్తులందరూ అనుకుని ఈరోజు మరో గొప్ప కార్యక్రమాన్ని తిరిగి మళ్ళీ ప్రారంభిస్తున్నందుకు వారిని అభినందిస్తూ, ఏదైతే ఈరోజు శ్రీ అరిగెల శ్రీరంగయ్య గారు పేరు మీద వారి మెమోరియల్ ట్రస్ట్ మీద జాతీయ స్థాయి మెన్ వాలీబాల్ నిర్వహిస్తూ ఆరు రాష్ట్రాల నుంచి ఆరు టీములు వచ్చి డే అండ్ నైట్ మ్యాచ్లు ఆడి నాలుగు రోజుల పాటు ఈ కోనసీమ ప్రాంత ప్రజలందరినీ అలరించబోతున్నారు. అందుకే నేను అందరినీ కోరుకుంటున్నాను, ఈ మండలం నుంచి కానీ, ఈ నియోజకవర్గం కానీ, జిల్లా కానీ ప్రతి క్రీడా స్ఫూర్తున్న ప్రతి నాయకుడు, క్రీడలను ప్రేమించే ప్రతి వారు కూడా దీంట్లో పాల్గొని దీనికి అవసరమైనటువంటి సలహాలను ఇచ్చి, సహకారాన్ని ఇచ్చి ఈ యొక్క వాలీబాల్ నేషనల్ వాలీబాల్ టోర్నమెంట్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, మీడియా మిత్రులు కూడా దీన్ని ప్రెస్టేజ్గా తీసుకుని ఈ యొక్క ప్రాంతాన్ని ఎక్స్పోజ్ చేయడానికి, క్రీడా స్ఫూర్తిని ఎక్స్పోజ్ చేయడానికి మీ వంతు కూడా మీరు కృషి చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క క్రీడలు ఎక్కడితో ఆగకుండా శాశ్వతంగా ఈ ఊర్లో ఈ కార్యక్రమం జరిగేలాగా ముందుకు తీసుకెళ్ళడానికి మనందరము సహకరిద్దామని నేను కూడా శాసనసభ్యుడిగా నా వంతు సహకారాన్ని నేను పూర్తిగా ఇచ్చి ఈ కార్యక్రమం జయప్రదం అవడానికి నేను, ప్రభుత్వము అందరూ కలిసి ముందుంటామని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మీ యొక్క స్ఫూర్తిని, మీ యొక్క అంకిత భావాన్ని, మీ యొక్క మీ యొక్క అంకిత భావాన్ని, మీ యొక్క స్ఫూర్తిని, ఈ కమిటీ యొక్క గొప్పదనాన్ని అభినందిస్తూ మరి ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజుల్లో, మార్చి ఒకటి మళ్ళీ ఈ నాలుగు రోజుల్లో జరిగే ఈ ఈవెంట్లన్నీ కూడా జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ, ఇప్పుడు ఎంతమంది అయితే వచ్చారో, ఇంకా ఎవరైతే రాకుండా ఉన్నారో మీ అందరూ మీ అభిప్రాయాల్ని, మీ సలహాల్ని, మీ సహకారాన్ని ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేరు పేరున మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.